కాలం విలువైనది, కాలం గొప్పది, కొన్నింటికి కాలమే సమాధానం చెప్తుంది. ముఖ్యంగా రాజకీయాల పరంగా తీసుకున్నప్పుడు కాలం అతి శక్తివంతమైనది కూడా. ఇదంతా కూడా ఈరోజు నేను చెప్తున్నటువంటి మాటలు కాదు. గత చరిత్ర తీసుకున్నా లేదు కొన్నింటి ఫలితాలు చూసినప్పుడు ఇదే మనకు కనిపిస్తుంది, ఇదే మన అనుభవం కూడా. ముఖ్యంగా రాజకీయాల్లో చాలామంది పెద్దలు అనేటువంటి మాట ఏంటంటే, రాజకీయాలలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి అనే విధంగా చాలామంది పెద్దలు చెప్తుంటారు. అది నిజం కూడా అనిపిస్తుంది. ఈ కొద్దిపాటి ఈ ఇంట్రడక్షన్ ఎందుకు చెప్తున్నామంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు చెప్పిన ఈ ఉపోద్ఘాతంలోని ఈ నాలుగు పాయింట్లు కరెక్ట్గా అతికినట్టు సరిపోతాయి అనేది మనకు ఈ పదహైదు నెలల తర్వాత అర్థమైంది. ఎలక్షన్స్కు ముందు కూటమి కట్టే సమయానికి, ఎలక్షన్స్ అయిపోయి ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి పరిస్థితులకు, అప్పుడున్నటువంటి కాలానికి, ఈ పదహైదు నెలల కాలానికి పవన్ కళ్యాణ్ యొక్క స్థానంలో వచ్చినటువంటి మార్పును ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రాజకీయాలను గమనిస్తున్నటువంటి వాళ్ళు చాలా బాగా అర్థమైంటుంది. వాస్తవంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉందన్నా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారన్నా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారన్నా, మరో ముఖ్యమైన మంత్రి లోకేష్ గారు మంత్రిగా ఉన్నారన్నా, ఎవరు ఒప్పుకున్నా అవునన్నా కాదన్నా పవన్ కళ్యాణే ముఖ్య కారకుడు అనేది సత్యం. సరే, మనం రాజకీయంగా పవన్ కళ్యాణ్ విమర్శించవచ్చు, వ్యతిరేకించవచ్చు, ఇదైతే నిజం. కానీ ఎందుకు ఇట్లా జరిగింది మనం ఒకసారి పరిశీలిస్తే, ఎన్నికలకు ముందు జరిగినటువంటి కొన్ని పరిణామాలు చూసినప్పుడు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మొండిగానో మోటుగానో లేదు సినిమా నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి సినిమాల్లో హీరోయిజంగా తనను తానుగా భావించుకున్నాడో ఏమో కాబట్టో నిలబడినాడు. ఆ నిలబడ్డం వల్లే కూటమి కూడా కట్టగలిగిండ్రు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సమయంలో తెలుగుదేశం జెండాలు పక్కన పడేసి పక్క రాష్ట్రానికి పారిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సందర్భాల్లో మొండిగా నిలబడినాడు. సరే, తను నిలబడినటువంటి నిర్ణయం కరెక్టా కాదనేది పక్కన పెడితే కూటమి వైపు నుంచి చూస్తే అది చాలా అవసరమైనటువంటి స్టెప్ కూడా. తర్వాత బీజేపీ దగ్గర కావడానికి తాను అందరూ ఊహించినట్టు సీట్లు ఏ యాభై అరవై తీసుకుంటాడంటే ఇరవై ఒకటిగా పరిమితం కావడం, ఫలితాలు రావడం, అనుకున్నట్టే కూటమి అఖండ విజయం సాధించడం, అందులో పవన్ కళ్యాణ్ పాత్ర మరువలేనిది అని సాక్షాత్ ప్రధానమంత్రి కూడా అనడం జరిగింది. ఇదంతా అప్పటి కథ, అప్పటి ఘన కీర్తి, అప్పటి ఘనతగా మనం చెప్పుకోవచ్చు.
కానీ క్రమేణా కాలం గడిచే కొద్దీ ఈ పదహైదు నెలల కాలంలో గమనిస్తే పవన్ కళ్యాణ్ స్థానం ఎక్కడికి పడిపోయింది? ఎక్కడికి పడిపోయిందంటే కూటమి కట్టడానికి, పార్టీ అధికారంలోకి రావడానికి, కూటమి అధికారంలోకి రావడానికి ఒక పార్టీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి వ్యక్తికి లేనటువంటి విలువ ఒక మంత్రికి ఇచ్చేటువంటి స్థాయికి పవన్ కళ్యాణ్ పడిపోయిండు. అంటే మీకు అర్థమైంటుంది ఎవరు ఆ మంత్రి, ఆ ముఖ్యమైన మంత్రి అనేది నారా లోకేష్. ఇది వాస్తవంగా ఎవరో చేసింది కూడా నీ నేనైతే చెప్పట్లే. నా వరకు నేను ఆలోచించింది ఏంటంటే, ఇలా పవన్ కళ్యాణ్ రాజకీయంగా తనను తాను తగ్గించుకోవడానికి కారణము ఏ చంద్రబాబు నాయుడు కుట్రో, బీజేపీలో కుట్రో, లోకేష్ కుట్రో అని నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ వాళ్ళకి అలాంటి ఆలోచన ఉండొచ్చు, కానీ నిజాలు మాట్లాడాలంటే ఖచ్చితంగా దీనికి పవన్ కళ్యాణే కారణం. ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక వ్యక్తి ఒక ఎన్నికలకు తనకున్నటువంటి శక్తి సామర్థ్యాల మేర, తన అవసరాల మేర అప్పటికే కూటమిలు కట్టడం, అప్పుడే అధికారం పంచుకోవడం జరుగుతుంది. కానీ ఎటువంటి షరతులు లేకుండా ఇంకా పదహైదు సంవత్సరాలు ఈ కూటమి కలిసి ఉండడానికి నేను కృషి చేస్తాను, కృషి చేయడమే కాదు ఖచ్చితంగా కలిసి ఉంటుంది అనేటువంటి మాట తరచుగా అంటూ రావడం జరిగింది. నిన్నటికి కర్నూలు ప్రధాని సభలో కూడా ఈ రాష్ట్రానికి ఏదైనా ముఖ్యమైనది ఉంది అంటే అది కేవలం కూటమి మాత్రమే అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ ఈ మాట అనడం వల్ల పవన్ కళ్యాణ్కు రాజకీయంగా మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది, జరగబోయేది కూడా అదే అనేది రాజకీయంగా అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తులైనటువంటి చెప్పేటువంటి సత్యం. ఎందుకంటే మీరు బాగా గమనిస్తే తెలుగుదేశం అధికారంలో ఉండడం, అధికారం కోల్పోవడం ఇది వాళ్ళకేం కొత్త కాదు. బీజేపీకి కూడా ఈ రాష్ట్రంలో వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. కావాల్సింది ఎవరికి? పవన్ కళ్యాణ్కి. సరే, పవన్ కళ్యాణ్ వైపు నుంచి పవన్ కళ్యాణ్ సమర్థించి కొంతమంది వాదన ఏంది, పవన్ కళ్యాణ్ రాజకీయాల కోసం ఆలోచించట్లేదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం, దేశం కోసం మాత్రం ఆలోచిస్తున్నాడు కాబట్టి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటున్నారు. ఏమి రాష్ట్రం మంచి కోసం? ఈ పదహైదు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఈ కూటమి పరిపాలన విధానాన్ని చూసిన తర్వాత సరే, ఒక ప్రభుత్వం ఉన్నాక అంత ఇంతో మంచి జరుగుద్ది, కానీ మంచిని డామినేట్ చేసే విధంగా చెడు జరుగుతుంది కదా, అవినీతి జరుగుతుంది కదా. ఏ స్థాయిలో అవినీతి జరుగుతుందో, గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా అవినీతి జరుగుతుంది కదా. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. అవన్నీ మళ్ళీ మనం చెప్పాలంటే ఈ వీడియోలో టైం సరిపోదు. ఇలాంటి అప్రతిష్ట పాలైనటువంటి ఈ పదహైదు నెలల కాలం ప్రభుత్వాన్ని, కూటమిని చూసిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ వల్ల, పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రాష్ట్రానికి ఏం మంచి జరుగుతుంది అనేది కూడా పవన్ కళ్యాణ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే చాలామంది అంటున్నారు పవన్ కళ్యాణ్కి ఒక వ్యూహం ఉంది రాజకీయంగా, చాలామందికి అర్థం కాదు. ఆ మాట ఎందుకు అంటున్నాడంటే ఇంకా పదహైదేళ్ల పాటు అంటే ఇంకా మూడు టర్ములు పదహైదు సంవత్సరాలు కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా కూటమే గెలుస్తుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వకపోయినా కూడా ఆ తరువాత డిఫర్ అయి పవన్ కళ్యాణ్ సొంతగా పోటీ చేస్తాడు. ఈ నిర్ణయం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా మూడు అంటే ఇంకా పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఒక ప్రాంతీయ పార్టీ రాజకీయంగా నిలబడే అవకాశం లేదు కాబట్టి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యమైపోతుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో పోటీ పడతాడు. ఇదే షణ్ముఖ వ్యూహములో ఒక వ్యూహమని ఆయన సమర్థించే వాళ్ళు అంటున్నటువంటి మాట. కానీ రాజకీయ చరిత్ర ఏం చెప్తుంది? రాజకీయ అనుభవాలు ఏం చెప్తున్నాయి? కూటమి కట్టిన ప్రతిసారి గెలిచిన దాఖలాలు కూడా లేవే. దానికి చాలా ఉదాహరణలు తీసుకోవచ్చు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి, మాయాకూటమి అని రకరకాల పేర్లతో కూటమి కట్టిండ్రు. ఏం జరిగింది? అదే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా చాలాసార్లు కొన్ని సందర్భాలు తీసుకున్నప్పుడు కూటమి కట్టిన ప్రతిసారి గెలిచినటువంటి సందర్భాలు కూడా లేవు. దానికి కారణం అనేకం ఉండొచ్చు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చదని చెప్పగలిగేంత దమ్ము, ధైర్యం, నమ్మకం ఎవరికైనా ఉందే కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులకు? సింపుల్ కారణం విచ్చలవిడితనం, ఎప్పుడు లేని అవినీతి, బాధ్యత రాహిత్యం, ఇవన్నీ జరుగుతుండే క్షేత్రస్థాయిలో. దీని కారణంగా కూటమి గెలవదు అనేది ఒకవైపు నుంచి వినపడుతున్నటువంటి వాదన. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం అదేదో ఒక పెద్ద వ్యూహంగా ఇంకా పదహైదేళ్ల పాటు అప్పటికి తన యొక్క వయసు దృష్ట్యా అతనికి ఉన్న ఇటువంటి ఇబ్బందులు, తన రాజకీయ భవిష్యత్తును తను నమ్ముకున్న వాళ్ళ గురించి ఆలోచించకుండా ఒక వ్యక్తి మీద కక్షతో ఒక పార్టీ అధికారంలోకి రాకూడదు, అదే పరమావధి, అదే వ్యూహం అనుకుంటే అసలు అంటే అలాంటప్పుడు రాజకీయాలకు రావడం ఎందుకు? నువ్వంటే నువ్వు నిరూపించుకోవాలి కదా. ఎలక్షన్స్కి ముందు నీ పార్టీ పరంగా నీ పరంగా ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, ఎన్నో మాటలు చెప్పిండ్రు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ ఏమన్నా జరుగుతున్నాయా? ఎక్కడా కూడా దాకు జరుగుతున్నట్టు మనకు ఉదాహరణగా చిన్న మచ్చుకైనా కనపడట్లేదు కదా. అలాంటప్పుడు ఈ పదహైదేళ్ల పాటు నువ్వు కూటమితో ఉంటే కూటమి వల్ల నీకు వచ్చే రాజకీయ ప్రయోజనం ఏముంది? చెడ్డ పేరు తప్పక రాజకీయ ప్రయోజనం ఏముండదు. అప్పుడు దాకా జరిగే పరిణామం ఏంది? మీ పరంగా తీసుకున్నప్పుడు కూడా పార్టీ నిర్మాణ పరంగా తీసుకుంటే ఎక్కడే కానీ పార్టీ నిర్మాణం అనేది ఉండదు. ఎందుకంటే బేషరతుగా నువ్వు ఒకరికి లొంగిపోయిన తర్వాత పార్టీ కార్యకర్తలు కానీ మీ సామాజిక వర్గం కానీ నీ అమ్మటి అంటే పవన్ కళ్యాణ్ అమ్మటి ఎందుకు ర్యాలీ అవుతారు? కారు. అనేక సంఘటనలు చూసిన పది నెలల కాలంలో బాటంగానే పార్టీ పరంగానే కాకుండా సామాజిక వర్గాలుగా ఘర్షణలు, సంఘర్షణలు, దాడులు, హత్యల వరకు పోయింది. తాజా ఉదాహరణ కందుకూరు దగ్గర జరిగినటువంటి ఒక సంఘటన.
కమ్మలు కాపులు ఒక విషయం మీద అలజడులు రేగి చివరకు చంపేసినా కూడా దాని మీద ఎక్కడైనా పవన్ కళ్యాణ్ ప్రతిస్పందించలేదు, స్పందించలేదు. దాని మీద కాపు సంఘాలని తీవ్రంగా ఆగ్రహంగా వ్యక్తం చేస్తున్నాయి. కనీసం అటువైపు చనిపోయినటువంటి వ్యక్తి కేవలం సామాజిక కోణంలోనే కాకుండా చంపబడినటువంటి వ్యక్తులు కులాన్ని దూషిస్తూ ద్వేషిస్తూ మావాడు సీఎం ఉన్నాడు, మావాడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మీ పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేడు అనేటువంటి మాటలు అని హత్య చేసినా కూడా స్పందించలేనటువంటి లొంగుబాటుతనం మీ వైపు నుంచి ఉంటే రాజకీయంగా ఇది ఆత్మహత్య కాక ఇంకేంది? ఖచ్చితంగా రాజకీయ ఆత్మహత్య. మీరు ప్రత్యర్థులను దెబ్బతీయాలని అదేదో ఒక వ్యూహంగా అనుకుంటే ఇవన్నీ వాస్తవాలు కదా. ఈ పదైదేళ్ల పాటు నీకున్నటువంటి పొజిషన్ ఒకవేళ అలానే ఉన్నా చేయగలిగేది ఏముంది? ఇది గమనించాలి. ఇదంతా ఇట్లా ఉంటే ఈ పవన్ పడిపోవడం కానీ ఈ లొంగుబాటుతనం కానీ దీనివల్ల ఏం జరిగింది? సరే, చాలామంది అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారు తన కుమారుని పుత్ర వాత్సల్యంతో ప్రమోట్ చేసుకోవడానికి కూడా కుట్ర కుట్రలు పన్నాడని. ఒక నిజమైన కూడా కావుండొచ్చు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారికి లేనటువంటి విలువ కూడా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నాడు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? పైకి చూడ్డానికి మాత్రమే మిమ్మల్ని కలుపుకుంటున్నారు తప్పక ఎక్కడే కానీ మీకు విలువ ఇచ్చినట్టు చెప్పండి. ఈ కూటమి గెలిచిన తర్వాత కూటమి తరపున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జరుగుతున్నటువంటి సందర్భంలో, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతున్నటువంటి సందర్భంలో మీ కుటుంబానికి మీకు ఇచ్చినటువంటి విలువ, ఈ పదహైదు నెలల కాలం జరిగిన తర్వాత మీకు ఇస్తున్నటువంటి విలువ ప్రధానమంత్రి నుంచి, పిఎంఓ ఆఫీస్ నుంచి ఒకసారి చెక్ చేసుకోండి. రెండుసార్లు నారా లోకేష్ను అదే పనిగా దేశ ప్రధాని ఉన్నటువంటి మోడీ గారు ఇంటికి పిలిపించుకొని మరి ఏమి పనులు లేనట్టు గంటల కొద్దీ కుటుంబంతో కాలం గడిపిండే ఎట్లా గడప ఎట్లా గడపగలిగిండు? అంత సమయాన్ని ఎందుకు వెచ్చించిండు? ఇదే కాలం మహా కాలం యొక్క విలువ. ఖచ్చితంగా ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. ఒకవేళ పవన్ కళ్యాణ్ గిన పిఎంఓ ఆఫీస్ కానీ ప్రధానమంత్రి కానీ పిలిస్తే ఢిల్లీ కూడా ఖచ్చితంగా పోతాడు. ఎందుకు పిలవలేదు? మోడీకి తెలుసు ఎవరిని ఎక్కడ నొక్కాలనో, ఎవరిని ఎలా గెలకాలనో, ఎవరిని ఏం చేయాలనో మోడీకి తెలిసినంతగా ఈ ప్రపంచ రాజకీయ రాజకీయాలలో బహుశా ఉన్నటువంటి వ్యక్తులలో మోడీకి తెలిసినంతగా ఎవరు తెలియదు. అవసరం అనుకుంటే ఏమైనా చేస్తాడు ఆయన, అంత పెద్ద కర్మయోగి ఆయన. మరి చూసినాం నిన్న ఢిల్లీ వేదికగా ఆంధ్రప్రదేశ్లో ఒక డేటా సెంటర్ విశాఖపట్నంలో రాబోతుందని దానికి సంబంధించిన ఒప్పందం జరుగుతున్నటువంటి సందర్భంలో, అది జరిగిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా రాస్తున్న రాతలు, చేస్తున్న చేష్టలు, పెడుతున్న డిబేట్లు, ఆ డిబేట్లలో వస్తున్న విశ్లేషణ చూసిన తర్వాత అర్రే కాలం ఎంత గొప్పది, సమర్థులను అసమర్థులుగా, అసమర్థులను సమర్థులుగా ఈ కాలమే నిర్ణయించగలుగుతుందేమో అనేటువంటిది ఒక ఆలోచన ఖచ్చితంగా కలుగుతుంది. లోకేష్ లాంటి వీరుడు లేడు. గుంటూరు మిరపకాయ, made in Andhra student, Stanford, ఎవరికి లేదు టెక్నాలజీలో అంత తెలివి. ఈ టెక్నాలజీ కనిపెట్టిన వాళ్ళు కూడా వినియోగించుకోలేనటువంటి రీతిలో టెక్నాలజీని ప్రజలకు, సమాజానికి అందిస్తున్నాడు అనేటువంటి విశ్లేషణ చేసినప్పుడు కాలం గొప్పదే, ఖచ్చితంగా గొప్పదే. ఈ రాష్ట్రంలో జరుగుతున్న మంచి అంతో ఇంతో ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ పాత్ర ఉన్నట్టు తెలుగుదేశం కానీ తెలుగుదేశం మీడియా కానీ చెప్తుందే? ఏం చెప్పట్లేదు. పోనీ పవన్ కళ్యాణ్ అయినా ఎక్కడైనా రాష్ట్రంలో జరుగుతున్న లోటుపాట్లు ఎత్తి చూపుతున్నాడంటే ఏదో అడపా దడపా, అది కూడా డైరెక్ట్గా ఎక్కడ లేదు, మీడియా ద్వారా బయటకు వస్తున్న సమాచారం మాత్రమే. ఇప్పుడు చివరికి ఈరోజు తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న పేపర్లలో, టీవీలలో హెడ్లైన్లు, డిబేట్లు ఏం ఏం పెడుతున్నారు? శిఖరానికి చేరిన ప లోకేష్, లోకేష్ కూడా కాదు, మిరపకాయ, గుంటూరు మిరపకాయ, శిఖరాలను అందుకున్న ఎవరికి సాధ్యం కాని ఘనత సాధించిన నారా లోకేష్. ఇది చూసిన ఒక తండ్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఆనందంతో నృత్యం చేస్తున్నాడంట. చూశారా? చంద్రబాబు నాయుడు గారి దీని వెనకాల కుట్ర ఉందా లేదా, కొడుకుని ప్రమోట్ చేసుకుంటుండడా లేదని విషయాన్ని పక్కన పెడితే, కేవలం పవన్ కళ్యాణ్ తీసుకున్న ఒక రాజకీయమైనటువంటి ఆత్మహత్యక ఆత్మహత్యగా చెప్పుకునేటువంటి ఒక కారణం, ఒక విషయం పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎంత నష్టపరుస్తుందో అర్థమవుతుంది. మీరు అటువైపు ఒక వ్యక్తి మీద కోపంతో వాళ్ళు అధికారం లేక రాకపోతే చాలు అన్నట్టున్నారే, కానీ మీ మీ వైపు నుంచి మీకేం కావాలి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏం కావాలి? ఈరోజు మిమ్మల్ని సమర్థించిన వాళ్ళు, మీ వెంట నడిచినటువంటి వాళ్ళు, మీ సామాజిక వర్గానికి సంబంధించి దాడులు జరుగుతున్న హత్యలు, ఆత్మహత్యలు ఎక్కడే కానీ మీరు నోరు మెదపకట్టపోవడం వల్ల నిన్నటికి నిన్న మీ సామాజిక వర్గానికి సంబంధించిన కొందరు సభ్యులే ఏం మాట్లాడిందో ఒకసారి చూసుకోండి, మీడియాలో, సోషల్ మీడియాలో ఉంటుంది. ఇదంతా నిజం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యూహం, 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 వ్యూహాలు వ్యూహాలు అంటూ అసలైనటువంటి వ్యూహాన్ని మర్చిపోయినారు. వ్యూహం మంచిదే, కానీ ఆ వ్యూహం వల్ల నీకు ఉపయోగం ఉండాలి కదా. ఆ వ్యూహం వల్ల పరులకు ఉపయోగం, పరులు బాగుపడే విధంగా, పరులు పైకి పోయే విధంగా ఉంటే మీరు పడిపోక ఏం చేస్తారు?
ఇది ప్రస్తుతం కాలము, కాలానికి అనుగుణంగా ఒకరు తీసుకున్న నిర్ణయాలు, రాజకీయంగా హత్యలు, ఆత్మహత్యలు, శిఖరాలు ఇవన్నీ చాలా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉంటాయి. సరే, టోటల్గా నిన్నటి నుంచి చూస్తే చాలా మీడియాలో, సోషల్ మీడియాలో విపరీతంగా చర్చించబడుతున్నటువంటి అంశం పవన్ కళ్యాణ్ గురించే. తన చేజేతులారా మాత్రమే రాజకీయంగా ఆత్మహత్యకు పాల్పడుతున్నాడే తప్పగా తను రాజకీయ వ్యూహం లేదు, బండ లేదు అనేటువంటి ఒక మాట వినపడుతుంది. చూద్దాం, కాలం చాలా గొప్పది. ఎందుకంటే మనం చూసినాం, మనం కూడా అటు ఇటు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు నుంచి దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు గమనించినాం. ఈరోజు నవ్వినోడు రేపు ఏడుచుడు, రేపు నవ్వినోడు ఎల్లుండి ఏడుచుడు. కాలం ఎప్పుడు అలానే ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.